Hi friends, welcome to Aaira tailoring and vlogs. ఇవాళ వీడియో వచ్చేసి లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నమాట. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తున్నానండి, వెళ్ళి చూసేయండి కావాలనుకుంటే. ఫస్ట్ వచ్చేసి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఫస్ట్ వచ్చేసి ఈ బ్యాక్ పార్ట్ని అయితే ఇలా అయితే వేసుకొని నీట్గా చివరి నుంచి స్టార్ట్ చేసుకొని ఇలా సైడ్స్కి అయితే నాలుగు వైపులా చివరన వేసుకుంటూ కుట్టు అనేది లైనింగ్కి చివరన అయితే వేసుకుంటూ ఇలా కుట్టుకోవాలన్నమాట. నాలుగు వైపులా ఇలా అయితే చక్కగా చూసుకుంటూ ఎక్కడా మడత అనేది లేకుండా జాయింట్ అనేది చేసేసుకోవాలండి. ఇప్పుడు వచ్చేసి మనకు జాయింట్ అయితే అయిపోయింది. ఇప్పుడు సైడ్స్కున్న ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే కట్ చేసేసుకోవాలండి. మనం ఇప్పుడు వచ్చేసి కటింగ్ అయితే అయిపోయింది కాబట్టి మనం వచ్చేసి హెమ్మింగ్ అయితే ఇక్కడ 2 ఇంచెస్ అయితే వదులుకున్నాం కాబట్టి ఫస్ట్ వచ్చేసి కింద వైపున హాఫ్ ఇంచ్ వచ్చేసి కుట్టుకోవాలన్నమాట ఫోల్డ్ చేసుకొని. తర్వాత వచ్చేసి మిగిలిన 1.5 ఇంచ్ని ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే కొంచెం గ్యాప్ తోటి మధ్యలోకి ఇలా అయితే కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. అప్పుడే మనకి హెమ్మింగ్ అయితే వేసుకోవడం వీలవుతుంది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మనకు డాట్స్ అనేవి కరెక్ట్గా మధ్యలోకి రావాలంటే ఇటుపక్క అటుపక్క 2 ఇంచెస్ వదులుకొని మధ్యలో నెక్ మధ్యలో నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి కరెక్ట్గా ఎక్కడైతే రావాలో డాట్స్ అనేవి వస్తాయన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే చూసి డాట్స్ అనేది వేసేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే కరెక్ట్గా చూసుకొని ఇలా అయితే లైనింగ్ అయితే అసలు క్లాత్ మీద పెట్టేసుకుని నాలుగు వైపులా అయితే జాయింట్ అయితే చేసేసుకోవాలన్నమాట. చివరన కుట్టు అనేది వేసుకుంటూ తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదైతే కట్ చేసేసుకోవాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ అయితే ఒక పీస్ అయితే జాయింట్ చేసుకోవడం అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో నెక్స్ట్ పీస్ రెండో పీస్ కూడా ఇలా సేమ్ అలాగే చూపించిన విధంగా అయితే జాయింట్ చేసేసుకోవాలన్నమాట. చూసుకుంటూ నీట్గా ఎక్కడ మడత అనేది లేకుండా జాయింట్ అనేది చేసేసుకోవాలన్నమాట. జాయింట్ చేసుకున్న తర్వాత దీనికి కూడా సేమ్ అలాగే ఎక్స్ట్రా క్లాత్ని అయితే ఏదైతే ఉందో కట్ చేసేసుకోవాలండి. కట్ చేసుకొని ఇక్కడ టక్స్ అయితే పెట్టేసుకుంటున్నానండి, పెట్టేసుకోవాలి. తర్వాత అయితే మనకు వచ్చేసి ఇప్పుడు ఇవి అయిపోయింది ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అయితే అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ అన్నమాట. క్రాస్ బెల్ట్కి వచ్చేసి ఫస్ట్ వచ్చేసి అసలు పీస్, దాని కింద ఎక్స్ట్రా పీస్ అయితే పెట్టేసుకొని మళ్ళీ దానిపైన అసలు క్రాస్ బెల్ట్ పీస్ అయితే లైనింగ్ అయితే పెట్టేసుకొని ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే కుట్టేసుకోవాలన్నమాట. క్రాస్ బెల్ట్కి వచ్చేసి 3 పీసెస్ అయితే పడతాయండి. ఫస్ట్ వచ్చేసి 2 లైనింగ్, తర్వాత వచ్చేసి ఒకటి అసలు క్లాత్ అయితే పడుతుందండి. ఇలా అయితే మడత వేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలని కుట్టేసుకొని కట్ చేసేసుకోవాలన్నమాట.
ఇలా అయితే కుట్టేసుకొని కింది వైపున ఇలా మడతేసేసుకొని ఇలా అయితే నాలుగు వైపులా అయితే స్టిచ్చింగ్ చేసేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అదైతే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే నేను ఇక్కడ హ్యాండ్స్ అయితే ఫస్ట్ జాయింట్ చేసేసుకుంటున్నాను. మీకు కావాలంటే కొంచెం స్కిప్ చేసుకొని అయితే ఫ్రంట్ పార్ట్ని మొత్తం కంప్లీట్ చేసేసుకోవచ్చు. నేనైతే ఫస్ట్ జాయింట్ అయితే హ్యాండ్స్కి అయితే జాయింట్ చేసేసుకున్నాను. ఇలా అయితే మనకు క్లాత్కి వచ్చేసి హ్యాండ్స్ క్లాత్కి అయితే జాయింట్ అయితే పడిందండి. అందుకని నేను ఫస్ట్ ఇలా 4 పీసులు అయితే జాయింట్ పడింది కాబట్టి అటు ఇటు జాయింట్ అయితే చేసేసుకొని ఇలా హ్యాండ్స్కి అయితే జాయింట్స్ వేసేసుకొని ఇలా మనకు అయితే కనిపిస్తుందండి. ఇప్పుడు దీని మీద వచ్చేసి మనము అసలు లైనింగ్ క్లాత్ అయితే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా లైనింగ్ క్లాత్ని అయితే పెట్టేసుకొని కొంచెం ఎక్స్ట్రాగానే అటు ఇటు హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా అయితే కట్ చేసేసుకున్నానండి. కుట్టుకున్న తర్వాత అయితే ఆ క్లాత్ని అయితే కట్ చేసేసుకున్నాను. ఫస్ట్ అయితే ఇలా అయితే ఒక కుట్టు అనేది వేసేసుకొని తర్వాత ఇలా అయితే ఫోల్డ్ చేసుకొని పై కుట్టు అయితే వేసుకుంటూ ఇక్కడ నేనైతే హ్యాండ్స్కి హెమ్మింగ్ అనేది ఏం పెట్టలేదండి, మిషన్ కుట్టు అయితే వేసేసుకుంటున్నాను. ఇలా అయితే నాలుగు వైపులా అయితే కుట్టేసుకోవాలన్నమాట. కుట్టేసుకొని మనకి ఎక్స్ట్రా పీస్ అయితే ఏదైతే ఉందో అదైతే కట్ చేసేసుకోవాలండి. ఇప్పుడైతే ఇలా టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా పెట్టేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి ఇక్కడ సేమ్ వచ్చేసి నెక్స్ట్ హ్యాండ్ పీస్ కూడా సేమ్ అలాగే ఒక కుట్టు అయితే వేసేసుకొని తిప్పేసుకొని లైనింగ్ అయితే లోపలికి వేసేసుకొని పై కుట్టు అయితే మిషన్ కుట్టుతోనే ఇక్కడ వేసేసుకుంటున్నాను అన్నమాట. వేసుకున్న తర్వాత నాలుగు వైపులా జాయింట్ అనేది చేసేసుకుంటున్నానండి. ఇక్కడైతే నేను హ్యాండ్స్కి షేప్ అయితే ముందే తీసేసుకున్నానండి ఒక వైపున. తర్వాత ఇక్కడ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకొని టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే హ్యాండ్స్కి అయితే లైనింగ్ జాయింట్ చేయడం అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి డాట్స్ అయితే వేయాలి కదండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మార్క్ చేసేసుకొని ఇలా 3 డాట్స్ని అయితే వేసేసుకుంటున్నానండి. ఇలా అయితే డాట్స్కి మనం ఎంతైతే వదులుకున్నామో అలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే డాట్స్ అయితే వేసుకొని కంప్లీట్ చేసేసుకోవాలండి. ఇలా అయితే ఒక పీస్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పీస్ కూడా సేమ్ అలాగే డాట్స్ అనేవి మార్క్ చేసుకుంటూ నీట్గా చూసుకుంటూ ఇలా జాయింట్ అయితే ఇలా అయితే కుట్టేసుకోవాలన్నమాట. ఇక్కడ చూస్తున్నట్టుగా అయితే చూడండి నీట్గా అయితే వచ్చేసిందండి. ఫ్రంట్ పార్ట్ 2 డాట్స్ అయితే వేసేసుకున్నాము. తర్వాత వచ్చేసి దీనికి జాయింట్ అనేది వేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇక్కడ ఎలా అయితే వేస్తున్నానో వేసుకొని ఇలా పైకి అయితే క్రాస్ బెల్ట్ని అయితే పెట్టేసుకొని కుట్టేసుకొని తర్వాత లోపలికి అయితే వచ్చేస్తుంది అండి. ఇలా అయితే నీట్గా కనిపిస్తుంది. తర్వాత దీన్ని కూడా సేమ్ అలాగే ఈ వీడియోలో చూస్తూ మీరు కుట్టేసుకున్నారంటే క్రాస్ బెల్ట్ అయితే ఈజీగా జాయింట్ చేసేసుకుంటారండి.
ఇలా అయితే జాయింట్ చేసుకోవడం అయితే క్రాస్ బెల్ట్ అయితే అయిపోయింది. ఈ లైనింగ్ బ్లౌజ్కి అయితే ఫ్రంట్ పార్ట్కి జాయింట్ చేసుకోవడం అయిపోయింది అన్నమాట. ఇలా టూ పీసెస్కి ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇక్కడైతే నేను టక్స్ అయితే వేయలేదు, అందుకని ఇప్పుడు వేసుకుంటున్నాను అండి. ఇప్పుడు వచ్చేసి మనము షోల్డర్స్ని అయితే జాయింట్ చేసేసుకోవాలన్నమాట. ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే వదులుకున్నాము కదండి, ఆ హాఫ్ ఇంచ్తోని రెండు కుట్లు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇక్కడైతే అయిపోయింది కాబట్టి ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్కి ఇలా అయితే వేసేసుకుని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే కింది వైపున చంక దగ్గర ఏదైనా ఎక్స్ట్రా క్లాత్ వచ్చింటే అక్కడైతే నేను కట్ చేసేసుకుని మళ్ళీ డాట్స్ అయితే పెట్టేసుకుంటున్నాను అన్నమాట. ఇలా అయితే అయిపోయింది కాబట్టి ఫస్ట్ వచ్చేసి నేను ఇక్కడ హ్యాండ్స్ అయితే జాయింట్ చేసుకుంటున్నాను. మీకు కావాలంటే స్కిప్ చేసి మీరు ఉక్స్ పట్టి కాజా పట్టి అయినా వేసుకోవచ్చు వీడియోలోనే. ఇప్పుడు వచ్చేసి నేను ఫస్ట్ హ్యాండ్స్ అయితే కుట్టేసుకుంటున్నాను అండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా నీట్గా అయితే కుట్టేసుకోవాలన్నమాట. మనకు వచ్చేసి ఇక్కడ మనం ఎక్కడి వరకు అయితే కచ్చకాలు అనేవి వేసుకున్నామో కరెక్ట్గా దాంట్లోనే హ్యాండ్స్ కచ్చకా కూడా డాట్ కచ్చకాలు అనేవి కరెక్ట్గా కూర్చోవాలన్నమాట. ఇలా అయితే జాయింట్ అయితే చేసేసుకుని రెండు కుట్లు అయితే వేసేసుకుంటున్నాను అన్నమాట. హ్యాండ్స్కి వచ్చేసి రెండు కుట్లు అనేది వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఇక్కడ చూసారా, ఫస్ట్ అయితే మనము ఇక్కడ back part front part fold చేసుకుని కుట్టుకోవడం వల్ల మనకి ఎక్స్ట్రా ఒకటి పైకి ఒకటి కిందికి లేకుండా ఉందండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ హ్యాండ్కి అయితే కూడా చూసుకోవాలన్నమాట. ఇలా సేమ్ రెండు కుట్లు అయితే జాయింట్ చేసేసుకున్న తర్వాత ఇలా చూసేసుకుని ఇలా సైడ్స్కి అయితే ఒక కుట్టు అయితే వేసేసుకుని తర్వాత దాని పక్క నుంచి ఇలా అయితే చూపిస్తున్నట్టుగా అయితే మనకు లూజ్ టైట్ లూజ్ కుట్లు అనేవి అయితే ఇలా వేసేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి ఇలా అయితే మనకు కరెక్ట్గా బ్లౌజ్కి ఆల్తి బ్లౌజ్కి సరిపోయేటట్టుగా చూసుకొని కుట్టు అనేది ఇలా అయితే నీట్గా వేసేసుకోవాలన్నమాట హాఫ్ ఇంచ్ గ్యాప్ తోటి. ఇప్పుడైతే మనకి ఒక సైడ్ అయితే జాయింట్ చేసుకోవడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి నెక్స్ట్ పార్ట్ కూడా సేమ్ అలాగే చూసుకుంటూ ఇలా అయితే జాయింట్ చేసేసుకోవాలండి. ఇక్కడైతే జాయింట్ చేసేసుకొని ఇలా అయితే కరెక్ట్గా కూర్చునేటట్టుగా చూసుకొని ఇలా అయితే కుట్టేసుకోవాలన్నమాట. హ్యాండ్స్కి అయితే జాయింట్ చేసేసుకోవాలి. మళ్ళీ వచ్చేసి ఇక్కడ వచ్చేసి పై కుట్టు అనేది ఇంకో కుట్టు అనేది వేసుకోవాలి. అప్పుడే మనకి క్లాత్ అనేది గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడైతే సైడ్ కుట్టు అనేది సేమ్ ఇంతకుముందు ఒక సైడ్ వేసుకున్నట్టుగానే ఇటు సైడ్ కూడా వేసేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ తోటి వేసేసుకోవాలండి. ఇక్కడైతే చూసుకున్న తర్వాత అయితే నేను మళ్ళీ ఇంకో కుట్టు అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి మనకి సరిపోయిందండి. ఇక్కడ ఎక్స్ట్రా అనేది ఒకటి పైకి కింది కానీ లేకుండా చూసుకుని తర్వాత ఇక్కడ సైడ్ కుట్టు అనేది చివరినకైతే వేసేసుకుంటున్నానండి. వేసుకుని కట్ చేసేసుకుంటున్నాను అన్నమాట. తర్వాత లూజ్ కట్ అనేది ఇలా అయితే హాఫ్ ఇంచ్ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ కరెక్ట్గా ఉన్నది వచ్చేసి మార్క్ చేసుకొని ఇలా అసలు కుట్టు అనేది వేసేసుకోవాలన్నమాట. మనకి నీట్గా అయితే కనిపిస్తుందండి. ఇదండి బ్లౌజ్ అయితే జాయింట్ చేసుకోవడం, హ్యాండ్స్ జాయింట్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇక్కడ వచ్చేసి మనకు బ్యాలెన్స్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్లో ఉక్స్ పట్టి కాజా పట్టి అయితే ఉందండి. ఇలా అయితే ఉక్స్ పట్టికి కాజా పట్టి క్లాత్ అయితే తీసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా వేసుకొని క్లాత్ తీసుకోవాలి. ఉక్స్ పట్టికి వచ్చేసి 1.5 ఇంచ్, కాజా పట్టికి వచ్చేసి 2.5 అలా అయితే చూసుకోవాలన్నమాట. చూసుకొని ఫస్ట్ వచ్చేసి ఉక్స్ పట్టి అయితే ఇలా చూపిస్తున్నట్టుగా పైకి అయితే పెట్టేసుకొని ఫస్ట్ ఒక కుట్టు వేసి తర్వాత పై కుట్టు అనేది వేసేసి తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసేసుకొని ఇలా లోపలికైతే మడత వేసుకొని రఫ్ చేసుకుంటూ ఇలా నీట్గా హాఫ్ ఇంచ్ మైన్ మడత వేసుకొని ఇలా కుట్టేసుకోవాలన్నమాట. హాఫ్ ఇంచ్ కంటే ఎక్కువ ఉంటే మనకి ఉక్స్ పట్టి అనేది తిరగదండి. తర్వాత వచ్చేసి కాజా పట్టి అయితే ఇలా సేమ్ అలాగే ఇదైతే వెనక వైపు నుంచి అయితే పైకి అయితే పెట్టేసుకొని ఇలా అయితే ముందు వైపుకి అయితే ఫోల్డ్ చేసుకొని ఇలా అయితే రఫ్ చేసేసుకుంటూ ఇక్కడ మనకి ఎక్కడైతే కాజా కావాలో అక్కడైతే మిషన్ పాదం అయితే పైకి తీసుకుంటూ కిందికి పెట్టేసుకుంటూ అలా తిప్పుకుంటూ మనము కుట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి కాజాలు అనేవి నీట్గా వస్తాయన్నమాట. ఇలా అయితే కాజాలు అనేవి వేసుకోవడం అయిపోయిందండి. తర్వాత ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనకి కాజా పట్టి ఉక్స్ పట్టి అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనకు ఇక్కడ నెక్ అయితే హెమ్మింగ్ పార్ట్ అయితే బ్యాలెన్స్ అయితే ఉందండి. ఫస్ట్ వచ్చేసి ఇక్కడ మనకు నెక్ అయితే కరెక్ట్గా ఉందా లేదా, మనం ఏదైనా ఎక్స్ట్రా అయితే కట్ చేసుకోవాలా అనేది అయితే చూసుకోవాలన్నమాట. ఇలా అయితే ఇక్కడ సరిపోయిందండి. ఒకవైపుకి అయితే కొంచెం ఎక్స్ట్రా అయితే వచ్చిందన్నమాట, తక్కువ అయితే వచ్చింది. నేను ఒకైతే కట్ చేసేసుకున్నాను. మీరు కూడా అలాగే చూసుకొని కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నేను ఇక్కడ బ్లౌజ్లో మనకి మిగిలిన నెక్ పీస్ని అయితే ఇలా 4 ఫోల్డ్స్గా అయితే వేసేసుకొని 1 ఇంచ్ గ్యాప్ తోటి ఇలా అయితే పొడుగ్గా అయితే కట్ చేసేసుకున్నాను. కట్ చేసుకున్న దాన్ని అయితే ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే జాయింట్ అయితే చేసేసుకున్నాను అన్నమాట. జాయింట్ చేసేసుకొని ఒకే వైపు ఉండేటట్టుగా చూసుకోవాలి జాయింట్స్ అన్నవి. ఇలా అయితే మనకి జాయింట్ చేసుకోవడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మనము ఇక్కడ వచ్చేసి నేను డబల్ ఫోల్డింగ్ అయితే వేసుకున్నానండి. మీకు కావాలంటే హాఫ్ ఇంచ్ ఒక వైపు అయితే కుట్టేసుకొని తర్వాత అయినా కుట్టుకోవచ్చు. ఇక్కడైతే నేను డబల్ ఫోల్డ్ అయితే వేసుకొని ఫస్ట్ కొంచెం మడత అనేది వేసుకొని ఇలా మధ్యలోకి ఇలా కుట్ట అనేది వేసేసుకుంటూ వెళ్తున్నానండి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే మనం 1 ఇంచ్ తీసుకున్నాం కాబట్టి హాఫ్ దాంట్లో వచ్చేసి సగం ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా పెట్టుకుంటూ రౌండ్స్ తిరిగే చోట అయితే నీట్గా కొంచెం నెమ్మదిగా అయితే కుట్టుకుంటే మనకు రౌండ్స్ అనేవి బాగా తిరుగుతుందండి. ఇలా అయితే చివరన కూడా కొంచెం మడత అనేది వేసేసుకుని రఫ్ చేసేసుకొని తర్వాత మనకి ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో దాన్ని కట్ చేసేసుకోవాలన్నమాట. లేకపోతే మనకి హెమ్మింగ్ వేసుకునేటప్పుడు ఆ క్లాత్ అయితే కిందికైతే కనిపిస్తుంది అన్నమాట. అలా లేకుండా ఇలా కట్ చేసేసుకొని తర్వాత ఇక్కడ చూపిస్తున్నట్టుగా అయితే పై కుట్టు అనేది నీట్గా చూసుకుంటూ పైన క్లాత్ పైన ఉండేటట్టు కింద క్లాత్ కింద ఉండేటట్టుగా చూసుకుంటూ నెమ్మదిగా రౌండ్స్ దగ్గర చూసుకుంటూ నెమ్మదిగా కుట్టేసుకోవాలన్నమాట. నీట్గా అయితే ఇలా కుట్టేసుకోవాలండి. అంతేనండి. ఇలా అయితే హెమ్మింగ్ అయితే వేసేసుకోవడం అయితే బ్లౌజ్కి అయిపోయిందన్నమాట. ఇలా అయితే కనిపిస్తుందండి. బ్లౌజ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో మీకు అర్థమైందనే అనుకుంటున్నానండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఏవైనా కావాలని వీడియోస్ పెట్టాలనుకుంటే కామెంట్ చేయండి. బాయ్.